జిల్లా ghatkesar మున్సిపాలిటీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతి సందర్భంగా ghatkesar మున్సిపల్ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి ముఖ్య అతిథిగా విచ్చేసి పూలమాల వేసి నివాళులర్పించిన ghatkesar municipal chairperson Shri Mulli Pavani Jangaiah Yadav, B block అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్. ఈ సందర్భంగా చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ మాట్లాడారు. దళితుల పట్ల నాడు ఉన్న వివక్షను రూపుమాపేందుకు అంబేద్కర్ చేసిన పోరాటం మరువలేనిదన్నారు. అంటరానితనం గురించి ఆయన చేసిన పోరాటం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయిందన్నారు. చిన్ననాటి నుండే తాను ఎదుర్కొన్న అంటరానితనాన్ని ఎవరూ ఎదుర్కోకూడదని అణగారిన వర్గాలకు అండగా నిలబడ్డారు. ఈ కార్యక్రమంలో bank chairman Singireddy, Congress party అధ్యక్షుడు M Mutyalu Yadav, vice chairman Palugula Madhavareddy, కౌన్సిలర్లు Bandaru Anjaneyulu Goud, Kadupolla Mallesh, SK Jahangir, Kuthadi Ravinder, market committee director Chiluguri Machender Reddy, ప్రధాన కార్యదర్శి బర్ల రాధాకృష్ణ, ముద్రా సమన్వయ కమిటీ మాజీ అధ్యక్షుడు Konta Manjireddy, JAC committee chairman Maram Lakshmareddy, DCC కార్యదర్శి ఆంజనేయులు, మాజీ బ్యాంకు చైర్మన్ సారా శ్రీనివాస్ గౌడ్, అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు మేకల దాసు, మాజీ ఎంపీటీసీ గోపాల్ రెడ్డి, మాజీ వార్డు సభ్యుడు బర్ల దేవేందర్ ముదిరాజ్, మాజీ డైరెక్టర్ నరేష్ గౌడ్, అంబేద్కర్ సంఘం నాయకులు మీసాల మల్లేష్, సత్యనారాయణ, రామ్దాస్, ఇరటం శ్రీనివాస్, ఎస్ శ్రీనివాస్, ఇరటం శ్రీనివాస్, ఇరటం జగదీష్, కుతాది సతీష్, రాజేష్, మీసాల అరుణ్, పాల్గొని యువజన సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన డాక్టర్ సాహెబ్ అంబేద్కర్ గారు ఒక పేద కుటుంబంలో పుట్టి కూడా మన ప్రపంచాన్ని జయించిందంటే ఆశయం ఒక్కటే తప్ప
డబ్బుతో కూడుకున్న పని కాదది. అతని ఆశయం గొప్పది. ఆశయాన్ని మనం కూడా అందరము ఒక ఆలోచనతో పోతే ఏదైనా సాధించవచ్చన్న ఆలోచన మనకందరికీ కలిగేటట్టు చేసిండు. గతంలో కూడా అందరూ ఆనాడు ఆ టైంలో కూడా డబ్బు లేని సమయంలో కూడా అంత ఎత్తున చదివిందంటే, అంత భారీగా అంత కష్టపడి చదివిందంటే వారి హలో అంత అంత గొప్పగా చదివిందంటే వారి కష్టం ఎంతో ఉంది. దాని ఆశయంగా మనం తీసుకొని అందరం కూడా ఏ పని చేయాలన్నా కలిసికట్టుగా పనిచేసి మనం కూడా విజయం సాధించవచ్చు. వారిగా మనం ఏదైనా మన ఊరికి చేయాలన్న సేవలని కూడా thank you. మనకు ఈ సమయం.
మరి అయితే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ అందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అందరి అంటే రాజ్యాధికారం కోసం పనిచేయాలని చెప్పేసి మరి తెలుసు మనకు. ఈ మధ్యనే మరి మహిళలు కూడా పార్లమెంట్లో మరి 50% ఇస్తామని వచ్చే ఎలక్షన్ నుంచి అందరూ మరి మహిళలే మా చట్టసభలో ప్రముఖ పాత్ర వహిస్తారు 50%తోని. మరి భవిష్యత్తులో మరి మన మున్సిపల్ చైర్మన్ గారు కానీ మరి అలానే మహిళా నాయకులు కూడా బాగా చేయాలి. అలానే బీసీలకు కూడా అన్యాయం చేస్తూ ఉన్నారు. దీంతో పాటు మరి మన ప్రభుత్వానికి చట్టసభల కోసం బీసీ నాయకులు అందరూ మరి చాలా పోరాటం చేసి ఎస్సీలకు ఆల్రెడీ 50% అయితే మాకు ఉంది, ఎస్సీలకు అందరికీ ఉంది, ఎస్టీలకు ఉన్నది, కానీ బీసీలకు చట్టసభ లేదు. దానికోసం మరి అందరూ
వల్ల ఈరోజు భారత పార్లమెంట్లోని ఎంపీల మన గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ల దాకా ఆయన రచించిన రాజ్యాంగం వల్ల ఈ రిజర్వేషన్లు వచ్చి అందరూ రాజకీయంగా ఎదుగుతున్నారు. ఇంకోటి ఆయన ముఖ్యంగా చేసిందంటే, రాష్ట్రాలు అభివృద్ధి చెందాలంటే చిన్న రాష్ట్రాలు అయితే అభివృద్ధి చెందుతాయని ఒక రాజ్యాంగంలో ఆర్టికల్ ద్వారా తెలంగాణ రాష్ట్రం సహకారం అది అంబేద్కర్ రాష్ట్రం వల్లనే. అందుకనే డాక్టర్ అంబేద్కర్ గారికి, అంబేద్కర్ వల్ల మన బడుగు బలిగిన వర్గాలకు అత్యంత మేలు కల్పిస్తున్నందుకు వారికి వారి వర్ధంతి సందర్భంగా వారికి నా హృదయపూర్వక నివాళులు అర్పిస్తూ ఇంకా ఈ అవకాశం ఇచ్చిన మన మేకల దాసన్న గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రపంచంలో ఉన్న 60 దేశాల రాజ్యాంగాలు చదివి ఆయన 1956వ సంవత్సరంలో చనిపోవడం జరిగింది. భారత రాజ్యాంగం 1949వ సంవత్సరం రోజు భారత రాజ్యాంగం అమలు పరచడం జరిగింది. అంటే దాదాపు 7 సంవత్సరాలు, అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చనిపోయే 7 సంవత్సరాల ముందు వరకు కూడా ఆయన భారత రాజ్యాంగం సమర్పించడం జరిగింది. అంటే ఆయన జీవితంలో కీలక ఘట్టమే భారత రాజ్యాంగం. ఆయన భారతదేశంలో ఉన్న సబ్బండ వర్గాలు, సబ్బండ కులాలకు కూడా అందరికీ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం రావాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే భారత రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. మనమందరం కూడా భారత రాజ్యాంగంలో ఉన్న హక్కులను తెలుసుకొని ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లే దిశగా మనమందరం కూడా అడుగులు వేయాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటాం. అలాగే ఈ యొక్క కార్యక్రమం 1997వ సంవత్సరం నుంచి ఇప్పటి వారికి ప్రతి సంవత్సరం నడిపిస్తున్న మేకల దాస్ గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై భీమ్.
ఒక కులానికో ఒక మతానికో సంబంధించిన వ్యక్తి కాదు. ఈ భారతదేశంలో ఒక రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని ఎందుకు అనుకుంటామంటే, ఆనాడు రిజర్వేషన్ల కోసం మళ్ళా చిన్న రాష్ట్రాల కోసం ఆర్టికల్ 370 కూడా తీసుకొచ్చి ఆనాడే రాజ్యాంగంలో పొందపరిచిన అప్పుడున్న ఆ జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వంలో న్యాయశాఖ మంత్రిగా పనిచేసిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆలోచన వచ్చిందంటే ఆయన ఒక మేధాస్తు, మన పేద ప్రజలందరికీ దేవుడు లాంటి వారు. మనం అనుకుంటాం దేవునికే మొత్తం దేవుడే వరమిస్తాడని, కానీ దేవుడు కాదు, దేవుని రూపంలో వచ్చిన ఆనాడు మన బాబాసాహెబ్ అంబేద్కరే అని ఈ సభాముఖంగా మీ అందరికి తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈనాడు ప్రతి ఒక్కరూ ఒక్కొక్క రిజర్వేషన్లో ఒక్కొక్క దగ్గర వార్డు సభ్యుల కాడికి మొదలు పెట్టుకుంటే సర్పంచులు, జెడ్పీటీసీలు రాక ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా అయినారు. కానీ ఒక బీసీ వర్గానికే ఒక జెడ్పీసీ రాకనే రిజర్వేషన్ ఉంది. అది కూడా సాధించుకునే దిశగా అందరూ ఏకమై బీసీ, ఎస్సీ, ఎస్టీ అని తేడా లేకుండా ఏకమై మనం పోరాటం చేస్తే తప్ప భారత రాజ్యాంగంలో ఇది కూడా పొందుపరుస్తుంటే ఆనాడు చాలా మంచిగా ఉండేది. కానీ మన పెద్దలు న్యాయశాఖ మంత్రిగా ఉండి ఆలోచన చేసిన విధానం బట్టి మనం కూడా నడుచుకోవాలి. అతని అడుగుజాడల్లో అందరం నడుచుకుంటూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను నెరవేర్చాలని పల్లెల్లో, ప్రతి గ్రామంలో, మున్సిపాల్లో కూడా ప్రతి ఒక్క విద్యార్థికి ఇప్పుడైతే పిల్లలు అందరూ చదువుకుంటున్నారు. ఎందుకంటే నేను కష్టపడ్డా నా పిల్లగాన్ని చదివించుకోవాలి, నా పిల్లల్ని చదివించుకోవాలని ఆలోచించిందంటే ఆనాడు అంబేద్కర్ చదువుకుంటేనే ఈ దేశం బాగుపడుతుంది అని చెప్పిన విధానాన్ని ఇప్పుడు అందరూ తల్లిదండ్రులు అందరూ చదువుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పుడు మళ్ళా పిల్లలను చదివిస్తున్నారు. ముందు ముందు ఆయన ఆశించిన ఆశయం నెరవేరుస్తుందని నేను ఆశిస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
68వ వర్ధంతిగా మనం ఈ రోజు జరుపుకుంటున్నాము. మరి అదేవిధంగా అంబేద్కర్ అయితే ఏదైతే రాజ్యాంగం రాసిండో ఆ రాజ్యాంగంలో అందరికీ పొందుపరిచినటువంటి ప్రతి ఒక్కరికి, మరి భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మరి ఆయన చేసినటువంటి సేవలు మరవలేనివి. మరి అందరూ అనుకునేది ఏంటంటే ఎస్సీ ఎస్టీలకే మరి రాజ్యాంగం రాసినట్టు ఉంది అని చెప్తారు, కానీ చాలా తప్పు. ఫస్ట్ బీసీలకు 340 ఆర్టికల్ రాసిండు, తర్వాత 341 ఎస్సీలకు, 342 ఎస్టీలకు రాసిండ ఘనత అయినది. ఆనాడు చట్టసభలో కూడా బీసీలకు లేకపోవడానికి కారణం ఏంటంటే, మరి ఆనాడు ఏదైతే బీసీల కోసం కూడా అంబేద్కర్ గారు మాట్లాడుతున్నప్పుడు, లా మినిస్టర్ నుండి మాట్లాడుతున్నప్పుడు గాంధీ ఏమన్నాడంటే, ఈ ఎస్సీ ఎస్టీల కోసమే నువ్వు చూసుకుంటున్నావు, ఇంకా మళ్ళీ బీసీల దగ్గరకు నువ్వెందుకు వస్తున్నావు, బీసీలు అంతా నా వాళ్ళు, వాళ్ళకు నేను చూసుకుంటా అని చెప్పి ఆయన చెప్పిన మాటలు వినకుండా మరి ఆ గాంధీ ఆనాడు చేసినటువంటి గొప్ప విషయం అది అనమాట. అట్లనే మరి అయినా కానీ 340 ఆర్టికల్ రాసి మరి ఈ ఎస్సీ మహిళల కోసము బీసీల కోసమే ఆయన వినడానికే రాజీనామా చేసినటువంటి ఘనత ఆయనకు దక్కింది. ముఖ్యంగా మరి ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగం వైపు పోతూ మరి మన పిల్లలను గొప్పగా చదివిస్తేనే ఈ యొక్క అస్పృశ్యత అనేది ఉండదు. దాని అస్పృశ్యత మాపడానికి కోసమే మనం పిల్లలను గొప్పగా చదివించాలి. మరి ఈ యొక్క ఈ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని కూడా మేము వారం వారము ప్రజల్లోకి తీసుకుపోతూ మరి అది కూడా 190 వారం గడిచింది. మరి అట్లా అంబేద్కర్ని నిత్యం తలుచుకోవడం అనే విషయంతో ఈ యొక్క ప్రతి ఒక్క కార్యక్రమం చేస్తున్నాము. మరి ఇంకొక విషయం ఏంటంటే,
చేస్తున్నాను. అయితే ఇప్పుడు మనకు దాదాపుగా ఇన్ని సంవత్సరాలు మనకు స్వాతంత్రం వచ్చి మన రాజ్యాంగం ఇంప్లిమెంట్ అయ్యి కూడా ఇన్ని సంవత్సరాలు, చాలా సంవత్సరాలు అవుతుంది. సో అయినా కూడా ఇప్పుడు మన భారతదేశంలో ఏమైనా మార్పులు ఉన్నాయా అని గమనిస్తే ఇప్పటివరకు అయితే అంటే మార్పులు అంటే జరుగుతున్నాయి, బట్ జరుగుతున్నాయేమో కానీ మనకు అంటే దేనికి అనుగుణంగా దానికి ఉన్నాయి. అంటే ఒకప్పుడు అంటరానితనం అనేది ఉండే, మనుషుల్ని ముట్టుకోకుండా గుళ్ళోకి రానియకుండా ఇటువంటి సందర్భాలు ఉండే. కొంచెం మాడిఫై అయింది. మాడిఫై అయినా కూడా మనుషుల్ని ఇప్పటికీ కూడా అంటే ఎక్కడ ఏ లెవెల్లో ఉండాలో ఆ లెవెల్లోనే ఉన్నారు. కానీ అంబేద్కర్ గారు కోరుకున్నది ఏంటంటే మనకు అంటే అంబేద్కర్ గారు మనకు ఇప్పుడు అణగారిన వర్గాలకు చెప్పింది ఏంటంటే మనకు విద్యా ఉపాధి అవకాశాలలో మనకి ఎప్పుడైతే వాళ్ళు ఎప్పుడైతే ఎదుగుతారో అప్పుడే వాళ్ళ జీవితాలు బాగుపడతాయి అనేది ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం. అంబేద్కర్ భారత రాజ్యాంగం రాసింది అనేది అందరికీ రాసిండు. భారతదేశంలో ఉన్న మనుషులకే కాదు, జీవరాశులకే కాదు, చెట్లకే కాదు, ప్రతి ఒక్క దానికి కూడా వర్తిస్తుంది భారత రాజ్యాంగం. బట్ ఒక ఈ అంటరానితనము అనేది నిర్మూలించాలి, అది రూపుమాపుకోవాలని చెప్పంటే దానికి ఒకటే మార్గం ఏంటంటే అందరూ కూడా విద్యలో విద్యని మనము ఒకవేళ ప్రావీణ్యం సంపాదిస్తే అప్పుడే మనము ఆ మనిషిలో ఒక వ్యక్తిత్వాన్ని పరిపూర్ణంగా సంపాదించగలుగుతాం. సో ఆయన ముఖ్యంగా అది కోరుకున్నాడు. కానీ ఆ విద్య ఇప్పటి వరకు ఎంతవరకు దక్కుతుంది మనకు అంటే ఇప్పుడు దళితులకే కావచ్చు, బీసీలలో కావచ్చు, ప్రతి కాస్ట్లో కూడా ఉన్నారు, నిరుపేదలు ఉన్నారు. బట్ ఆ విద్య లేని కారణంగానే ఈ రోజు వరకు కూడా ఇంకా ఈ పరిస్థితి నెలకొన్నది అనేది నా ముఖ్య ఉద్దేశం. నేను ముఖ్యంగా ఈ రాజకీయ నాయకుల నుండి కోరుకునేది ఒకటే ఒకటి ఏంటంటే వాళ్ళకేదో పెన్షన్ ఇవ్వాలనో, లేకపోతే ఇంకేదో ఇవ్వాలనో, లేకపోతే వాళ్ళ జీవితాలలో ఇంకేదో చేయాలనే కాదు. నేను చెప్పేది ఒకటి, విద్య ఇవ్వమని చెప్తున్నాను. మనం ఒక చెట్టు పెడితే ఆ చెట్టు మనము ఒక 60 సంవత్సరాలు బతుకుతాము, 70 సంవత్సరాలు బతుకుతాము. అదే ఒక చెట్టు అయితే మనం పెట్టిన చెట్టుని మనం చచ్చిన తర్వాత కూడా బతుకుంటుంది. అలా ఒక నాయకుడు ఒక్కొక్క విద్యార్థి కావచ్చు, ఒక 5 మంది విద్యార్థులని కావచ్చు, నిరుపేదల విద్యార్థులని వాళ్ళని ఒక చదువుకునే వాళ్ళకి హెల్ప్ చేస్తే వాళ్ళకు చదువుకున్న తర్వాత ఒకవేళ వాళ్ళు ఉత్తీర్ణులై ఏదైనా వాళ్ళ జీవితాలలో వెలుగు నింపితే అది వాళ్ళు ఉన్న తరమైనా సరే లేని తరమైనా సరే ఎప్పటికీ ఆ పేరు అనేది ఉంటుందని చెప్పి అనేది నాకు ముఖ్య ఉద్దేశం. కానీ అంబేద్కర్ కోరుకున్నది ఒకటి, ఇప్పటికీ కూడా దళితులు చదువుకోలేని పరిస్థితిలో ఉన్నారు, కాలేజీలలో ఫీజులు కట్టలేని పరిస్థితిలో ఉన్నారు, స్కూళ్ళల్లో ఫీజులు కట్టలేని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పటికీ అంటే ఈవెన్ ప్రైవేట్ స్కూళ్ళలో కూడా ఎట్లా ఫీజులు ఉన్నాయో దాన్ని అరికట్టాల్సిన బాధ్యత రాజకీయ నాయకుల మీద ఉన్నది. దాన్ని మనం అదే గవర్నమెంట్ స్కూల్ డెవలప్ చేయొచ్చు. గవర్నమెంట్ స్కూల్ని డెవలప్ చేసి వాళ్ళ విద్య మనము దాని నాణ్యతను పెంచవచ్చు, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలను మనం ఇవ్వచ్చు. రాజకీయ నాయకులు చేయాల్సిన పని ఇది. అంటే ఇప్పుడు మనకి ఏంటంటే ఒక నాయకుడు ఉన్నప్పుడు మనకు ఊర్లో వాళ్ళకి ఏం కావాలి, లైట్లు ఉన్నాయా, మోరీలు ఉన్నాయా, లేకపోతే ఇంకేమైనా వసతులు ఉన్నాయా, ఇవన్నీ కాదు. వాళ్ళకి సమాజాన్ని మెరుగుపరచాలంటే విద్య అనేది ఒకటే మార్గం అనేది అంబేద్కర్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ ఉద్దేశాన్ని రాజకీయ నాయకులు అందరూ కూడా మనసులో పెట్టుకొని దానికి అనుగుణంగా వాళ్ళకు సహకరిస్తే సమాజాన్ని ఎంతో కొంత మార్చగలుగుతారనేది అందరికీ కూడా ఒక జీవితాలు, ఒక కుటుంబానికి మనం 1,00,000 రూపాయలు ఇచ్చినా కూడా వాళ్ళకు నెల రోజుల్లో ఖర్చు పెడతారు. అదే విద్యనిచ్చి వాళ్ళకి ఉపాధి ఇస్తే అది జీవితాన్ని వాళ్ళ కుటుంబాన్ని నేను ఒక వెలుగు నింపుతుంది అనేది నా ముఖ్య ఉద్దేశం.
సో ఇవందరూ కూడా గమనించి ముఖ్యంగా అందరూ విద్యని ఒక నిరుపేదలకు అందిస్తే వాళ్ళ రాజకీయ నాయకుల జీవితాలకు కూడా వాళ్ళు చేసిన ప్రతి పనికి కూడా ఒక ఫలితం ఉంటుంది అనేది నా ఒక ముఖ్య ఉద్దేశం. దీంట్లో ఓకే.
ఈ బ్లాక్ అధ్యక్షులు మహేష్ అన్న గారికి, అలాగే మన పార్టీ అధ్యక్షులు ముత్యాల యాదవ్ గారికి, అలాగే మన మేకల్ దాస్ అన్న గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో, అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి విచ్చేసిన మా గౌరవ కౌన్సిలర్లకు, వైస్ చైర్మన్ గారికి, ప్రతి ఒక్క అన్ని పార్టీల సభ్యులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినది గొప్ప రాజ్యాంగం అనేది గొప్పది. ఎందుకంటే అందులో భాగంగానే ఈరోజు మహిళగా మన ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ కాగలిగిన అంటే అంత అతిశయోక్తి కాదు. అలాంటి మహిళలకు ప్రత్యేకంగా చట్టసభలలో ఉండాలనే ఉద్దేశంతో రాజ్యాంగంలో పొందుపరిచిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినది మంచి రాజ్యాంగం, అన్ని భారత రాజ్యాంగం గొప్పది అన్ని రాజ్యాంగంలో అనేది ఎందుకంటారంటే ప్రతి అందరి వాడు బాబాసాహెబ్ ఒక్క కులానికి కాదు, ఒక మతానికి కాదు, ప్రతి అన్ని వర్గాలకు, అణగారిన వర్గాలకే కాదు, అన్ని కులస్తులకు కూడా న్యాయం జరగాలని, తను బీసీలకు కూడా న్యాయం జరగాలని ఈరోజు పొందుపరిచింది కాబట్టి మనం అన్ని సభల్లో ముందుకెళ్ళగలుగుతున్నాం. అలాంటి నాయకుడిని ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ తరఫున ప్రతి వారం కూడా మన ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోనే పూలమాల కార్యక్రమం జరుపుకుంటున్నాము. అలాంటి కార్యక్రమం నిర్వహిస్తున్న ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ అరుణ్ కుమార్ గారికి, అలాగే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి మన రాధాకృష్ణ గారు కూడా ఈరోజు పూలన్నీ సమర్పించడం జరిగింది. అలా ప్రతి ఒక్కరు కూడా మన ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలో ప్రతి ఒక్కరు కూడా ముందుకొస్తూ యువతను ముందుకు తీసుకోవచ్చు, ఆయన స్ఫూర్తిని ముందుకు తీసుకోవచ్చున్న ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. జై భీమ్.